పాటు ఇతర కేసులు కూడా వాదించి తీర్పులు ఇచ్చేటటువంటి కోర్టు. ఆ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటే ఎస్సీ ఎస్టీ కేసులు దాని ఒక ఎస్సీ ఎస్టీ చట్టానికి అమెండ్మెంట్ తీసుకొచ్చారు రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిదిలో కూడా. నాలుగు నెలల్లోనే కేసు పరిష్కారం అయిపోవాలి, రెండు నెలల్లో ఛార్జ్షీట్ పెట్టాలి, రెండు నెలల్లో కేసు డిస్పోజల్ అయిపోవాలని చెప్పేసి చట్టంలో తీసుకొచ్చారు. కానీ నాలుగు సంవత్సరాలైనా అవట్లేదు. ఎందుకంటే ఎక్స్క్లూజివ్ స్పెషల్ కోర్టు కాదు ఇది, ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ కే దా చట్టం కింద నమోదైనటువంటి కేసులు మాత్రమే వాదించే కోర్టు కాదు. మిగతా మిగతా అన్ని కేసులు కూడా కోర్టు అదే కోర్టుకు వస్తున్నాయి. కాబట్టి రాజమండ్రి కోర్టుని ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి కోర్టుగా, ఎక్స్క్లూజివ్ కోర్టుగా దీన్ని ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే టైంలో పోలవరం నిర్వాసితులు అరవై శాతం పైగా ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. వీళ్ళ సౌకర్యార్థం పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో ఉంది, దీన్ని రాజమండ్రికి తరలించాలి అని అనే అనేది మా డిమాండ్. దాంతోపాటు ఈ పోలవరం కేసులు, are and are కేసులు, భూ సంబంధించినటువంటి కేసులు వైజాగ్ వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ ఉంది, అక్కడ పెట్టారు కోర్టు. దాన్ని రాజమండ్రికి తరలించాలని, ఇక్కడ ఎక్కువ ఎక్కువ కేసులు రాజమండ్రికి సంబంధించినవి, పోలవరానికి సంబంధించినవి ఉన్నాయి కాబట్టి స్పెషల్ కోర్టు రాజమండ్రి పెట్టాలని, ఏ ఏ స్పెషల్ కోర్టు ప్ర ప్రధానంగా పోలవరం కేసులు వాదించడానికి ఒక కోర్టు రాజమండ్రిలో పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కోనే కోనేరు రంగారావు సిఫార్సుల తర్వాత అప్పటి రాష్ట్ర ప్రభుత్వం లెక్కలేస్తే ప్రతి పేద కుటుంబానికి ఎకరం భూమి ఇవ్వడానికి సరిపడగా భూమి రాష్ట్రంలో ఉందని చెప్పేసి ఆ నివేదికలు ఇచ్చారు. ఎక్కడెక్కడ భూమి ఉందో కూడా ఆ ల్యాండ్ కమిటీ ఆయా రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారు. దీని మీద ఇప్పటివరకు కూడా ప్రభుత్వాలు ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఈ కోనేరు రంగారావు భూ కమిటీ సిఫార్సుల మేరకు ప్రతి పేద కుటుంబానికి ఎకరం భూమి కేటాయించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. షెడ్యూల్డ్ ప్రాంతాల్లో వన సంరక్షణ సమితి భూములని, విఎస్ఎస్ భూములని ఉంటాయి. అవి జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ అని ఆ ఫారెస్ట్ వాళ్ళకి అక్కడ ఉండేటటువంటి గిరిజనులకి మధ్య జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ అని చెప్పేసి కింద నడిచేవి. అవి లక్షలాది ఎకరాల భూములు ఉన్నాయి. గిరిజన మంత్రిత్వ శాఖ ఏం చెప్పిందంటే ఆ ఎన్నింటికి కూడా గ్రామ సభలకి అప్పగించమంది. ఈవేళ పవన్ కళ్యాణ్ గారి శాఖ అది. వాళ్ళు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చాలామంది గిరిజనులకి గ్రామ సభలకి ఈ లక్షలాది ఎకరాల భూములు అప్పగించడానికి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని వెంటనే ఆ పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకుని ఈ మేరకు గ్రామ సభలకి విఎస్ఎస్ భూములు అప్పగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే గ్రామాల్లో అక్టోబర్ మూడున, అక్టోబర్ రెండు గాంధీ జయంతి, వాళ్ళు అక్టోబర్ మూడును పెట్టుకున్నారు. అక్టోబర్ మూడున గ్రామ సభలు జరపాలి. ఎందుకంటే గ్రామ సభలు మొక్కుబడిగా జరుపుతున్నారు కానీ గ్రామ సభలు చట్టంలో నిర్దేశించిన విధంగా గ్రామ సభలు జరగట్లేదు. కాబట్టి ఇక అక్టోబర్ మూడున జరిగేటటువంటి గ్రామ సభలు చట్ట ప్రకారం జరపాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటు జగ్గంపేటలోను అటు ఎటపాక దగ్గర అక్కడ కూడా మీటింగ్లు జరిగినప్పుడు రంపచోడవరం కేంద్రంగా జిల్లా ఇస్తామన్నారు. ముంపు మండలాలన్నింటికి కలిపి ఒక జిల్లా చేస్తామని చెప్పేసి ఆయన ప్రకటించాడు. ఆ విధంగా ఆయన మాట నిలబెట్టుకోవాలి. ఆ తొలి గిరిజన వీరుడు కారంత అమ్మన్నదొర పేరు మీద ఆ నామకరణం చేస్తూ రంపచోడవరం జిల్లాని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సప్లైన్ గ్రామాలు దీనికి రంపచోడవరానికి ఆనుకుని యాభై తొమ్మిది గ్రామాలు ఉన్నాయి. పెదమల్లాపురం కేంద్రంగా, మండల కేంద్రంగా ఆ యాభై తొమ్మిది సప్లైన్ గ్రామాలకి ఒక మండల కేంద్రం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. కేఆర్పురం ఐటీడీఏకి కారుకొండ సుబ్బారెడ్డి ఆయన అక్కడ ఉరి తీశారు. అటువంటి స్వాతంత్ర సమర యోధుడు కారుకొండ సుబ్బారెడ్డి పేరు కేఆర్పురం ఐటీడీఏకి పెట్టాలి. గోకవరం మండలంలో కృష్ణపాలెం కాలనీ ఉంది. ఆ కాలనీకి సంబంధించినటువంటి భూసేకరణ ఆ ఎస్సీ కులస్తుల భూములు తీసుకున్నారు. వాళ్ళకు ఇప్పటికీ కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. చట్ట ప్రకారం వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వకుండా భూములు ఉపయోగించకూడదు. కానీ are R and R colony allot చేసేసారు. ఇతర కులస్తుల నాన్ ట్రైబ్స్ అందరికీ కూడా ఆ కాలనీల్లో ఆ కాలనీలు ఇచ్చేసారు. కాబట్టి వాళ్ళకి కాంపెన్సేషన్ ఇచ్చేటంత వరకు కూడా ఆ కాలనీకి ఎవరికైతే అలర్ట్ చేశారో వాళ్ళందరినీ కూడా తొలగించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. తొలగించాలనేది మా ఉద్దేశం కాదు నిర్వాసితుల్ని, కానీ చట్టంలో అలాగుంది, అసలు ఉపయోగించకూడదని ఉంది. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా ఆ బాధితులకి, ఆ నిర్వాసితులకి వెంటనే భూములు కోల్పోయిన ఎస్సీ కులస్తులకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. తాళ్ళరేవు మండలం కోరింగ్ అని ఉంటుంది. అక్కడ డెబ్బై ఎకరాలు ఎస్సీ కులస్తుల భూమి అన్యాక్రాంతం అయితే తిరిగి వాళ్ళకి అప్పగించేసేయాలని చెప్పేసి లోకాయుక్త ఆర్డర్ ఇచ్చింది. ఈ ఆర్డర్ని, ఇటువంటి ఆర్డర్స్ రాష్ట్రంలో చాలా, జిల్లాలో చాలా ఉన్నాయి. కానీ ఎస్సీ ఎస్టీలు భూముల విషయంలో తిరిగి అప్పగించే చోట ప్రభుత్వాలు, కలెక్టర్లందరూ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి జిల్లా కలెక్టర్లందరూ కూడా ఎస్సీ ఎస్టీలు భూములు తిరిగి అప్పగించే విషయంలో తగిన చర్యలు తీసుకోవాలని, కోరింగ్ భూములు డెబ్బై ఎకరాలు తిరిగి అసలు పట్టాదారులైన ఎస్సీ ఎస్టీలకి ఎస్సీలకు అందజేయాలని చెప్పేసి ఆదివాసీ మహాసభగా దళిత బహుజన వ్యవసాయ కార్మిక సంఘం ప్రతినిధులు కూడా ఉన్నారు. ఈ రెండు సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తాం. ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినవరి సూర్యనారాయణ, ఆయన వెస్ట్ గోదావరి గిరిజన నాయకులు పూనెం విష్ణు, ఈయన అడ్డతీగల, ఈయన ఆదివాసీ మహాసభ గడుతూరు చిన్నారావు, ఆలయ కార్మిక సంఘం ప్రెసిడెంటు సోడవులు, ఈయన అరగంటి వీరభద్రారెడ్డి దేవీపట్నం, నాగిరెడ్డి ఆయన దేవీపట్నం అండి. మనకి ఇంచుమించు ఎనభై రెండు వేల ఐదులో రెండు వేల ఐదులో సుప్రీం తహసీల్దార్ కలెక్టర్లు ఆర్డర్ ఇవ్వకూడదు, ఆర్టీఓలు విచారణ చేయకూడదు. ఇది లాకప్లో ఎవరైనా చనిపోతే దాన్ని జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ చేతే చేయాలని చెప్పేసి రెండు వేల ఐదులోనే సిఆర్పిసి మార్చేశారు. కానీ ఇవాళకి కూడా ఆర్టీ కలెక్టర్లు ఆర్డర్లు వేస్తున్నారు, ఆర్టీఓలు విచారణ చేస్తున్నారు. అంటే కొన్ని వదులుకోవట్లేదు రెవెన్యూ డిపార్ట్మెంట్. ఇలా జరుగుతుంది. ఇలాంటి కేసే మనకి ఒకటి ఏజెన్సీలో ఇలాగ ఇలాగ జరిగితే మేము హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఆర్డర్ మీద జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ ఎంక్వైరీ చేశారు మొన్న ఒక గంజా కేసు. అంటే ఇలా ప్రతి వాళ్ళు మరి ఎక్కడ కోర్టుకు వెళ్తారు? ఇది ఇది ఫ్యాక్ట్. ఇప్పుడు నేను మాధురి పాటిల్ కేసులు ఎందుకు చెప్తున్నానంటే మాధు ఇది హైకోర్టులో నేను పిల్ కేసు ఫైల్ చేశాను. పిల్ కేసు నెంబర్ ముప్పై, పిల్ నెంబర్ ముప్పై బార్ రెండు వేల పంతొమ్మిది. దీని విచారణ ఉంది, వచ్చే నెలలో విచారణ ఉంది. దీని మీద గవర్నమెంట్ని కౌంటర్ కూడా ఫైల్ చేయమన్నారు దీంట్లో.